చీరాల బీచ్ దగ్గరికి కానీ, రిసార్ట్ దగ్గరికి కానీ, లేదంటే వాడ్రేవు, రామాపురం ఇట్లా బీచ్ల దగ్గరికి పర్యాటకులకు ఎక్కువ అధిక సంఖ్యలో వస్తుంటారు ఎప్పుడు కూడా, ఆ వీకెండ్స్లో కానీ లేదంటే ఫెస్టివల్స్కి కానీ. బట్ ఇప్పుడు ఒక 2 రోజులు మాత్రం నిషేధించడం జరిగిందట పర్యాటకుల్ని ప్రభుత్వం వారు. ఎందుకంటే గడిచిన 2-3 రోజుల్లోనే భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మంగళగిరి నుంచి కొంతమంది స్టూడెంట్స్ అట్లా వచ్చారు ఎంజాయ్ చేద్దామని బీచ్లో ఏదో ఒక కార్యక్రమం మీద అట్లా సరదాగా వచ్చారు. వాళ్ళు ఒక నలుగురు కుర్రోళ్ళు ఆ బీచ్లో కొట్టుకుపోయి చనిపోవటం జరిగింది. 2-3 రోజులు వ్యవధిలోనే మళ్ళీ అక్కడ దగ్గర బీచ్లోనే ఇంకా వేరే చోట నుంచి వచ్చారు. వాళ్ళు ఒక ఇద్దరు వచ్చి మునిగి కొట్టుకొని పోయి చనిపోవటం జరిగింది. దగ్గర దగ్గర 2-3 రోజుల్లోనే రెండు సార్లుగా 6 చనిపోయారు. అసలు బీచ్కి వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ థింగ్ ఏంటంటే ఇటు చీరాల బీచ్లో ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా చాలామంది ఇలాగే ప్రమాదవశాత్తు కొట్టుకుపోవడం జరిగింది. కొంచెం లోతుందని తెలియకెళ్ళటమో, లేకపోతే కొంతమంది అయితే డ్రింక్ చేసేసి మూర్ఖంగా ముందుకెళ్ళిపోవటమో జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఎవరైనా కానీ అదర్ ప్లేస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, ఇక్కడ ఉండే వాళ్ళకైతే కొంచెం తెలుస్తుంది. ఈ చీరాల లోకల్ ఏరియా వాళ్ళకైతే చాలామందికి తెలుస్తుంది అక్కడ లోతులు ఎలా ఉంటాయి, ఏ బీచ్ రామాపురం బీచ్లో ఎలా ఉండిద్ది, వాటర్ బీచ్లో ఎలా ఉండిద్ది, లేదంటే పందిళ్లపల్లి వేటపాలెం బీచ్లో ఎలా ఉంటుంది, లేకపోతే పొట్టుసుబ్బాయిపాలెం బీచ్ ఎలా ఉండిద్ది, కటార్పాలెం బీచ్ ఎలా ఉండిద్ది, రామచంద్రాపురం బీచ్ ఎలా ఉండిద్ది, ఇలా చాలా బీచ్ల్లో అక్కడ లోతులు ఎలా ఉండి అనేది నియర్గా ఉండే వాళ్ళకి తెలుస్తుంది. కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి బీచ్ అంటే ఆహ్లాదకరంగా వెళ్ళి మునిగేసి ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి వచ్చేస్తుంటారు. కానీ వాళ్ళందరూ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే లైఫ్ చాలా ఇంపార్టెంట్. మనం సరదాగా వచ్చాం, సరదాగా ఎంజాయ్ చేయాలి, సరదాగా మునగాలి, సరదాగా ఉండాలి. అది ఎంతవరకు లిమిట్గా ఉండాలి. దయచేసి బీచ్ దగ్గరికి వచ్చిన వాళ్ళు మాత్రం మందు తాగొద్దు. కొంతమంది మహా అయితే ఇంకా తాగలేము, తాగితేనే మేము ఎంజాయ్ చేయగలం అనుకునే వాళ్ళు లిమిట్గా తీసుకోండి. లిమిట్గా తీసుకొని ఎంతవరకు పరిధి ఏంటి, మీ ముందు కొంతమంది మునుగుతుంటారు కదా, మనమే పెద్ద పోటుగాళ్ళలాగా మనం ముందుకు వెళ్ళిపోవద్దు దయచేసి. ఎందుకంటే ప్రాణం విలువ కదా. తల్లిదండ్రులు బాధపడతారు, లేదంటే ఇంట్లో వాళ్ళు కానీ చుట్టాలు కానీ వాళ్ళు బాధపడతారు. మనకేం మన మూర్ఖత్వంగా వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు చూడండి, 6 చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళంతా ఎంత బాధపడుతుంటారు ఒక్క నిమిషం ఆలోచించాలి మనం. సరదా సరదా ఎంజాయ్మెంట్, అందరూ ఎంజాయ్మెంట్ చేస్తుంటారు, ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చిన వాళ్ళు ఎంజాయ్మెంట్ చేస్తుంటారు. కానీ బీచ్ అనేది మహా డేంజరస్, చాలా చాలా డేంజరస్. బీచ్కి మనం ఎంత విలువిస్తే ఆ బీచ్ అంత మనల్ని చూసుకునేది అనమాట. బీచే కదా అని చెప్పేసి మన ఇష్టం వచ్చినట్టు మాత్రం చేయకూడదు. ముందుగా చెప్పేది అంటే మద్యం, మందు అనేది తగ్గించాలి. మందు తాగేసి బీచ్కి వెళ్ళిపోయి ఎట్లా పడితే అట్లా మునుగుతా ఉన్నామంటే మన కంట్రోల్లో ఉండదన్నమాట. బీచ్ ఎప్పుడు పోటెత్తిద్దో ఎప్పుడు తక్కువ వచ్చిద్దో చెప్పలేము. ఇప్పుడు అక్కడ బాగుందనుకుంటే అక్కడ గుంట ఉండొచ్చు, అట్లా ఉండిద్ది అనమాట బీచ్ పరిస్థితి. దయచేసి చీరాల పరిసర ప్రాంతం ఇప్పుడు బాగా అభివృద్ధి చెందుతుంది. ఎక్కడంటే మన బీచ్ సైడ్ రిసార్ట్లు కానీ, లేదంటే అక్కడ ఉండే వాతావరణం కానీ, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ, ఇవన్నీ ఫెసిలిటీస్ కానీ బాగా డెవలప్ అవుతున్నాయి అనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో ఆ డెవలప్ అయినటువంటి ఆ రిసార్ట్స్ని కానీ అక్కడ ఉండే మనం యూజ్ చేసుకొని మనం ఎంజాయ్ చేయడానికి ఉండాలి. కానీ ఇప్పుడు ఫారినర్స్ కూడా వస్తున్నారు ఇక్కడికి, ఫారినర్స్ వస్తున్నారు, ఒక చిన్న గోవాలాగా తయారవుతుందన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్లో బయట నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా ఉండి ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ ఎంత వాటికి అంత వాటికి, మన పరిధి దాటి ఎంజాయ్ చేయడం అనేది బీచ్తో ఆటలు కాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బీచ్తో కానీ లేకపోతే రైలు పట్టాలు రైళ్ళలో కానీ లేదంటే వాహనాలతో కానీ లేదంటే నీళ్ళు మెయిన్ నీటితో కానీ అగ్నితో కానీ మనం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన పరిధిలో మనం ఉండి మన ఎంజాయ్మెంట్ మనం చేసుకొని అంతవరకే ఉండాలి తప్ప ఎవరికైనా తప్పుగా అనిపిస్తే దయచేసి క్షమించండి. బీచ్లో వచ్చిన తర్వాత ఎంజాయ్ చేయాలి కానీ ఓవర్గా చేసుకోకూడదు. ఇప్పుడు చూడండి, 6 చనిపోయారు, వాళ్ళ పేరెంట్స్ కానీ అందరూ బాధపడుతుంటారు. ఇప్పుడు చూసి కూడా ఈ చీరాల ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉండిద్ది, అరే మన ఊరికి వచ్చి ఇలా అయిపోతున్నారే, ఇలా అవుతుంది అని చాలా బాధగా ఉండిద్ది. దయచేసి బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా అర్థం చేసుకోండి, సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you so much to all. తప్పులే ఉంటే క్షమించండి.